Welcome to Happy Living, this is Deepti. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోలో అమ్మవారిని జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో చాలా ఈజీగా సింపుల్గా డ్రేప్ చేసుకొని అలంకరించుకునే విధానాన్ని అయితే ఒకటి చూపిస్తాను. ఎవరికైనా వరలక్ష్మి వ్రతంలో పూజించే అమ్మవారి కలశాన్ని సింపుల్గా బ్లౌజ్ పీస్తో కాకుండా, అలాగే డిఫికల్ట్గా శారీ డ్రేపింగ్ లేకుండా మన దగ్గర ఉన్న దుపట్టాస్తో, అదేనండి చున్నీలతో ఎంత బాగా అలంకరించవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ మధ్య దుపట్టాస్తో కూడా చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో. లైక్ కంచిపట్టు దుపట్టాస్, బెనారసీ, టిష్యూస్, ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇలాంటి దుపట్టాస్తో అలంకరిస్తే సేమ్ శారీ లాగే ఉంటుంది అమ్మవారి అలంకరణ look. Welcome to new video. ఇక్కడ నేను సెమీ కంచిపట్టు చిన్న బార్డర్ వచ్చిన దుపట్టా తీసుకున్నాను. ఇలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉన్న తీసుకుంటే మనకి డ్రేపింగ్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. దుపట్టాని మొత్తం ఓపెన్ చేసేసుకొని అటు ఎండ్ నుంచి కానీ ఇటు ఎండ్ నుంచి కానీ ఫోల్డ్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. మొత్తం దుపట్టా అంతా కూడా ఇదే ఫోల్డ్స్ చేసుకోవాలి. ఒక ఎండ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇంకో ఎండ్ వరకు ఇలాగే కంటిన్యూ చేయాలి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఒకవేళ మీ దగ్గర ఉన్నది సాఫ్ట్ మెటీరియల్ కాకపోతే కనుక మీరు ప్రెస్సింగ్ యూస్ చేసి చాలా ఈజీగా ఈ కుర్చీలు పెట్టేసుకోవచ్చు. ఇన్ కేస్ ఈ మెథడ్లో మీకు కుచ్చుళ్ళు పెట్టడం ఇబ్బందిగా అనిపిస్తే కనుక ఇలా అన్న పెట్టేసుకోవచ్చు. ఇది జనరల్గా ఎవరికైనా వస్తుంది కదా, మనం శారీ కుచ్చులు ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్. ఈ రెండిట్లో మీకు ఏ మెథడ్ ఈజీ ఉంటే అది ఫాలో అవ్వండి. కుచ్చులు అన్నీ పెట్టేసుకున్న తర్వాత దుపట్టాని హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఈ ఎజ్కి ఆ ఎజ్కి మనం బట్టలు ఆర పెట్టుకున్నప్పుడు పెట్టుకుంటాం కదా క్లిప్స్, అది పెట్టేసుకుంటే కదలకుండా కుచ్చులు ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా ఉంటాయి. డ్రేపింగ్ చేసుకున్నప్పుడు సులువుగా తొందరగా అయిపోతుంది. అలా ఫోల్డ్ చేసి పెట్టుకున్న దుపట్టాని కలశం వెనక్కి నుంచి తీసుకొచ్చి ముందుకి అటు ఇటు వేసుకోవాలి. ఇక్కడ మనం ఎలాంటి స్టిక్ సపోర్ట్ తీసుకోవట్లేదు కాబట్టి గ్రిప్ కోసం నేను వెనకాల దుపట్టా కలశం బేస్కి కలిపి క్లిప్ పెట్టాను. అంతే అండి, డ్రేపింగ్ అయితే అయిపోయింది ఇక్కడతో. ఇప్పుడు చక్కగా జ్యువెలరీతో అలంకరిస్తూ ఈ డ్రేపింగ్ అంతా సెట్ చేసుకుందాము. సెట్ చేసుకోవడానికి మనం ఫస్ట్ పెట్టాల్సింది వేస్ట్ బెల్ట్ అండి. ఇది పెడితే హాఫ్ ఆఫ్ the setting అయిపోతుంది. సెట్టింగ్కి ఇదే మెయిన్ గ్రిప్. ఇది వెనకాల టైట్గా ఫిక్స్ చేసుకొని మిగతా ఫ్రిల్స్ అన్నీ సెట్ చేసేసుకోవడమే. సెంటర్లో ఉన్న గ్యాప్ కూడా కనిపించకుండా డబల్ గమ్ టేప్ యూస్ చేసుకుంటూ చక్కగా ఈజీగా సెట్ చేసేసుకోవచ్చు. డబల్ గమ్ టేప్ యూస్ చేయడం వల్ల జ్యువెలరీ కూడా పెట్టింది పెట్టినట్టు ఉంటుంది, ఎక్కడ అటు ఇటు కదలకుండా. సెట్టింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ ఇలా ఉంది. మెల్లో జ్యువెలరీ వేసేసి అమ్మవారి ఫేస్తో ఉన్న కలశాన్ని ఇక్కడ పెట్టేస్తే అమ్మవారి పూజకి సిద్ధంగా ఉన్నట్టే. పైన కలశం పెట్టడానికి కూడా టేప్ యూస్ చేశాను, ఎందుకంటే కొబ్బరికాయ ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంటుంది. మనం కలశం పైన పువ్వులు జడ అన్నీ అలంకరిస్తాం కదా, ఇప్పుడు కదలకుండా ఫిక్స్ అయి ఉంటుందని.
అమ్మవారి ఫేస్ కూడా ఫిక్స్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసేయండి. మీ అందరు కూడా శారీ డ్రేపింగ్లో ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేయకుండా ఇలా దుప్పటాతో చాలా ఈజీగా డ్రేప్ చేసేసుకొని చక్కగా అమ్మవారి పూజ చేసుకుంటారని అనుకుంటున్నాను. నా ఛానల్లో అష్ట కలశ అలంకరణ వీడియో కూడా ఉందండి, దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. జస్ట్ బ్లౌజ్ పీస్తో కలశాన్ని ఎంత గ్రాండ్గా అలంకరించుకోవచ్చో ఆ వీడియోలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు తప్పకుండా యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. దుపట్టా డ్రేపింగ్ ఐడియా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఈ కంటెంట్ని పది మందికి షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your time అండి. స్టే హెల్తీ, బీ హ్యాపీ, సర్వేజన సుఖినో భవంతు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.